హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ KobbariGarelu. ఇంట్లో కాస్త కొబ్బరి ఉంటే చాలు, పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకుండా చాలా తేలిగ్గా ఇలా కొబ్బరి గారెలను రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి అరచెక్క కొబ్బరిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మూడు పచ్చిమిర్చీలను, ఈ సైజు అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ రుచికి తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పెట్టి తీసుకోండి. కొబ్బరి నలగకపోతే కొద్దిగా నీళ్లు కూడా పోసి మిక్సీ పెట్టుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక కప్పు నీళ్లు పోసి కాగనివ్వాలి. వేడిగా ఉన్న ఈ నీళ్ళలోకి మిక్సీ వేసుకున్న కొబ్బరిని వేసుకుని ఒక పొంగు రానివ్వండి. ఒక కప్పు నీళ్లకు ఒక కప్పు బియ్యం పిండి వేసుకుని అంతా కలిసేలా కలుపుకోవాలి. కప్పు నీళ్లకు కప్పు బియ్యం పిండి సరిపోతుంది. కొబ్బరి మిక్సీ పెట్టుకునేప్పుడు నీళ్లు కొద్దిగా పోసుకున్నట్లయితే ఇక్కడ కొద్దిగా నీళ్లు తగ్గించి పోసుకోండి. కొబ్బరి ఫ్రెష్గా ఉన్నది అయినా కొంచెం నీళ్లు ఎక్కువగా ఉన్న మరొక రెండు మూడు స్పూన్ల బియ్యం పిండి వేసుకుని కలుపుకోవచ్చు. ఒకవేళ పిండికి నీళ్లు సరిపోకపోయినా కొద్దిగా నీళ్లు చిలకరించుకుని పిండిని ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలిపేసి వెంటనే మూత పెట్టేయండి. మన చేతికి పట్టేంత వేడున్నప్పుడు పిండిని కొంచెం సేపు చేత్తో ఇలా మెత్తగా కలుపుకోవాలి. ముద్దలా వచ్చే వరకు చేతికి అంటుకున్న పిండిని శుభ్రంగా కడిగేసుకుని కొద్దిగా ఆయిల్ రాసుకోండి. గారెలు చేసుకునేప్పుడు చేతికి అంటుకోకుండా చక్కగా వస్తాయి. చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఒక్కో ఉండను వీడియోలో చూపిస్తున్నట్టు గారెల్లా ఒత్తుకోవాలి. మరీ పలచగా కానీ మందంగా కానీ ఒత్తుకోవద్దు. మీడియం సైజులో ఇలా చేసుకోండి. ఈ మాత్రం ఉండేట్టు చూసుకోండి. ఎక్కువ మందంగా ఉన్నా వేగటానికి ఎక్కువ టైం పడుతుంది. అంత క్రిస్పీగా కూడా ఉండవు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూపిస్తున్నట్టు ఇలా గారెలాగా చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకోండి. ఒక వాయికి సరిపడా గారెని చేసేసుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని వేగటానికి సరిపడినంత ఆయిల్ పోసి నూనెను కాగనివ్వాలి. నూనె కాగిందో లేదో చూసుకుని మీడియం హీట్లో ఉన్నప్పుడే గారెలను వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే గారెలను గరిటెతో కదిపేయకుండా కొంచెం సేపు ఆగి అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. కొబ్బరితో స్వీట్సే కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిండిని పలుచగా మాత్రం కలుపుకోవద్దండి. పైన చూపించినట్టు ముద్దలానే కలుపుకోండి. ఆయిల్ ఎక్కువగా పీల్చుకోవు. రెండు వైపులా బాగా వేగనివ్వండి. మీడియం హీట్లో ఉంచి ఫ్రై చేసుకోండి. బాగా వేగుతాయి. ఇవిలా మంచి రంగులో వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి.
మరలా ఇంకొక వాయికి సరిపడా వేసుకోవాలి. ఒక వాయి వేగుతున్నప్పుడు మరొక వాయికి సరిపడా గారెలను రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా పని అయిపోతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా KobbariGarelu రెడీ అయిపోతాయి. వేడిగా ఉన్నప్పుడే వీటిని తింటే చాలా బాగుంటాయి. క్రిస్పీగా కొబ్బరి కమ్మగా చాలా రుచిగా ఉంటాయి. వీటికి చట్నీ కూడా ఏం అవసరం లేదండి. ఈసారి కొబ్బరితో ఇలా గారెలను ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.